హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని, సోషల్ స్టడీస్ మాస్టర్ని. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ప్రిపేర్ అయ్యే మన స్టూడెంట్స్, మన వ్యూవర్స్ ఎవరైతే వాళ్ళందరూ కూడా అందరూ కూడా మన తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సోషల్ స్టడీస్ సంబంధించి కంటెంట్ డిఎస్సికి, టెట్కి అందిస్తుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో చాలామంది డిఎస్సి ప్రిపేర్ అవుతారు, కానీ వాళ్ళు ఏ పుస్తకాలు స్టాండర్డ్ పుస్తకాలు వాళ్ళ దగ్గర ఉండా ఉంచుకుంటారనే విషయంలో వాళ్ళకి డౌట్ ఉంటుంది, సందిగ్ధం. అయితే ఆ డౌట్ నేను సోషల్ స్టడీస్ సంబంధించి కంటెంట్ సంబంధించి ఏ పుస్తకాలు మీ దగ్గర ఉండాలో ఒకసారి నేను లిస్ట్ అవుట్ చేసి చెప్తాను. ఆ పుస్తకాలు కూడా మీకు కొన్ని చూపిస్తాను, వాటిని మీ దగ్గర ఉంచుకోండి. ఇందులో ఫస్ట్ మీరు academic side government, A P government సంబంధించి స్కూల్స్లో ఉపయోగించే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ మనకి మీ దగ్గర అయితే ఉండాలి ఫస్ట్. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి geography, history, civics, economics, old books పుస్తకాలైనా పర్వాలేదు, తెలుగు అకాడమీ పుస్తకాలు అయితే ఇంకా మంచిది, స్టాండర్డ్గా ఉంటాయి. అలాగే న్యూ బుక్స్ అయినా పర్వాలేదు. ఇందులో కొన్ని హిస్టరీ బుక్స్ అనేవి పెద్దగా మీకు దొరకపోవచ్చు, ఎందుకంటే ఈ మధ్యన హిస్టరీకి పెద్దగా ప్రాముఖ్యత లేదు. కానీ స్కూల్స్ స్టేజ్లో మాత్రం హిస్టరీ తప్పకుండా మీరు ఉంటుంది. ఇప్పుడైతే ఏ ఏపీ స్టేట్ గవర్నమెంట్లో అయితే మాత్రం హిస్టరీ అనేది టెన్త్ క్లాస్ వరకు సపరేట్ బుక్స్ అయితే ఉన్నాయి. ఎయిత్లో సపరేట్ ఉంది, నైన్త్ ఉంది, టెన్త్ ఉంది. ఈ మూడు మూడు క్లాసుల్లో కూడా మనకి సపరేట్ పుస్తకాలు ఉన్నాయి హిస్టరీ కోసం. ఎయిత్లో అవర్ పాస్ట్ అంటారు, నైన్త్ టెన్త్లో వచ్చి మన హిస్టరీ అంటారు. అయితే చాలామందికి ఏ పుస్తకాలు మనం చదవాలనే విషయంలో చాలా డౌట్ ఉంటుంది. వాటిని నేను డౌట్ని క్లారిఫై చేయడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీకు ముఖ్యంగా సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఏ పుస్తకాలు ఉంటాయి చూద్దాం. థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు వరకు అయితే మాత్రం ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అని చెప్పి ఉంటుంది. సపరేట్ సోషల్ పుస్తకాలు అయితే ఉండవు. అది జస్ట్ మీరు టూ త్రీ డేస్లో చదివేయగలరు. సిక్స్త్ క్లాస్ నుంచి అయితే మాత్రం గట్టిగా పట్టుకోవాలి మీరు. సిక్స్త్ క్లాస్లో ఈ పుస్తకం చూడండి, సోషల్ స్టడీస్ సంబంధించింది, మన స్టేట్ గవర్నమెంటు ప్రింట్ చేసింది. ఇది సిబిఎస్ఈ సిలబస్ అయితే కాదు. సోషల్ స్టడీస్కి ఇందులో టర్మ్ వన్ పుస్తకం, అలాగే టర్మ్ టూ పుస్తకం అని చెప్పి రెండు పుస్తకాలు ఉంటాయి. సిక్స్త్ క్లాస్ నోట్ చేసుకోండి మీరు గుర్తుంచుకోవడానికి. సిక్స్త్ క్లాస్ రెండు పుస్తకాలు అకాడమిక్ సైడు ఇక్కడ నేను రాస్తాను. సిక్స్త్ క్లాసు రెండు పుస్తకాలు, అలాగే seventh class same term one term two రెండు పుస్తకాలు ఉంటాయి. అవి మీకు ఇప్పుడైతే చూపిస్తాను. టర్మ్ వన్ పుస్తకం అయితే ఎలా ఉంటుంది, టర్మ్ టూ పుస్తకం అయితే సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ పుస్తకాలు అన్నమాట. ఇప్పుడు ఏమన్నా కొద్దిగా స్టేట్ గవర్నమెంట్ కొద్దిగా అట్లయితే మాత్రం మార్చింది. ఈ పైన ఈ వాల్ పేపర్స్ మార్చడం జరిగింది పుస్తకాలు.
ఇలాగే ఎయిత్ క్లాస్లో మాత్రం మళ్ళీ ఎయిత్ క్లాస్లో మూడు పుస్తకాలు ఉంటాయి. మూడు పుస్తకాల్లో ఒకటి పొలిటికల్ పొలిటికల్ సైన్స్, ఇది పొలిటికల్ సైన్స్, ఇది ఒక పుస్తకం ఉంటుంది. ఇది సివిక్స్ కింద లెక్క అనమాట. ఇందులో తెలుగు వెర్షన్, ఇంగ్లీష్ వెర్షన్ రెండు ఉంటాయి. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ వెర్షన్ దొరుకుతుంది, వాళ్ళు తీసుకోవచ్చు. మీరు ఈ పుస్తకం మీరు ఎయిత్ క్లాస్ సంబంధించి తీసుకోవచ్చు. అలాగే అవర్ పాస్ట్, అవర్ పాస్ట్ అని చెప్పి ఇది ఇదైనా తీసుకోవచ్చు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, లేదా స్టేట్ సిలబస్ వాళ్ళు అయితే మాత్రం అవర్ పాస్ట్ అని చెప్పి ఈ పుస్తకం అయితే ఉంటుంది. ఇది బోత్ మీడియా ఉంటుంది. మీకు పేపర్ కూడా డిఎస్సి రాసే పేపర్ కూడా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో రెండిట్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఎయిత్ క్లాస్లో మరో పుస్తకం జాగ్రఫీ, లేదా దీన్ని రిసోర్స్ అని పిలుస్తారు ఇక్కడ. ఇది సిబిఎస్ఈ మోడల్ అనమాట. సిక్స్త్ సెవెంత్ క్లాస్ వచ్చి మనకి రెండు రెండు సెమిస్టర్ వైజ్ ఉంటాయి పుస్తకాలు. ఆ పుస్తకాలు మీకు స్టేట్ సిలబస్ సంబంధించింది, అంటే స్టేట్ గవర్నమెంట్ తయారు చేసింది సిబిఎస్ఈని బేస్ చేసుకుని. అయితే ఎయిత్ క్లాస్ నుంచి అయితే డైరెక్ట్గా సిబిఎస్ఈ సిలబస్నే మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకి రిసోర్స్ పాఠం సంబంధించింది, రిసోర్స్ అండ్ డెవలప్మెంట్ అనే హెడ్డింగ్తో ఉంటుంది, జాగ్రఫీ సంబంధించి ఇందులో అది. అలాగే అవర్ పాస్ట్ చరిత్ర సంబంధించి, అలాగే పొలిటికల్ లైఫ్, ఈ మూడు పుస్తకాలకు సంబంధించి మనకైతే మాత్రం ఉంటుంది ఎయిత్ క్లాస్. మరి next ninth class direct C B S E సిలబస్ని ప్రవేశపెట్టడం జరిగింది లాస్ట్ ఇయర్. ఇదేమో ఎకనామిక్స్, ఇది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, మీరు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది సిబిఎస్ఈ సిలబస్ డైరెక్ట్ అనమాట. ఇది ఎయిత్ క్లాస్ నుంచి డైరెక్ట్. మొత్తం నాలుగు పుస్తకాలు ఉంటాయి నైన్త్ క్లాస్లో. ఇది వచ్చి హిస్టరీ బుక్ నైన్త్ క్లాస్. అలాగే పొలిటికల్ సైన్స్ అంటే సివిక్స్, జాగ్రఫీ కూడా నాలుగు పుస్తకాలు ఉంటాయి నైన్త్ క్లాస్లో. నైన్త్ క్లాస్లో నాలుగు పుస్తకాలు, టెన్త్ క్లాస్లో నాలుగు పుస్తకాలు సేమ్. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లు అనమాట. సిక్స్త్ క్లాస్ నుంచి మనం ఇక్కడ చూస్తే four, seven, eleven, eleven, fifteen, fifteen text books అయితే ఉంటాయి. ఫిఫ్టీన్ పదిహేను టెక్స్ట్ బుక్స్ అయితే మీరు చూడాల్సి ఉంటుంది. వ్యూవర్స్, మొత్తం మీరు టెక్స్ట్ బుక్స్ పదిహేను టెక్స్ట్ బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తవి, మన గవర్నమెంట్ స్కూల్స్లో ప్రస్తుతం అమలు చేస్తున్న సిలబస్ అనమాట. ఈ సిలబస్ అయితే మీరు బాగా చదవాల్సి ఉంటుంది. ఇంగ్లీషు తెలుగు వెర్షన్ అయితే మాత్రం మన ఏపీ గవర్నమెంట్లో మన తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న విద్యార్థులు అయితే మాత్రం ఇంగ్లీషు తెలుగు మీడియం ఉన్న పుస్తకాలు తీసుకోండి. లేదంటే డైరెక్ట్ ఇంగ్లీష్ మీడియం కూడా దొరుకుతాయి, అవి మార్కెట్లో దొరుకుతాయి, తీసుకోండి. చాలామంది స్కూల్స్కి వస్తున్నారు, మా స్కూల్స్కి వస్తుంటే మా దగ్గర ఏమో పాత పుస్తకాలు ఉంటే ఇస్తున్నాం. అలాగే ఇంటర్మీడియట్కి వస్తున్న కల్లా ఈ మధ్యన ఆర్ట్స్ గ్రూపులకి ప్రభావం బాగా తగ్గిపోయింది. కానీ మేము చదువుకున్నప్పుడైతే మాత్రం కంటెంట్ అంతా కూడా ఇంటర్మీడియట్లో ప్రతిదీ కూడా మనకి దొరికేది. జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్. మరి ఈ గ్రూపులు ఇప్పుడు పెద్దగా ప్రాముఖ్యం లేవు. కానీ తెలుగు అకాడమీ పుస్తకాలు మీ దగ్గర మాత్రం ఉంటే ఓల్డ్ వెర్షన్స్ అయితే మాత్రం మీరు కంపల్సరీ చూసుకోండి. ఇందులో జాగ్రఫీ పుస్తకం ఇలా ఉంటుంది, ఇంటర్మీడియట్ది తెలుగు అకాడమీ పుస్తకం. ఇందులో ఫస్ట్ ఇంటర్కి ఒకటి ఉంటుంది, సెకండ్ ఇంటర్కి ఒకటి ఉంటుంది, చూసుకోండి. అలాగే ఇది సెకండ్ ఇంటర్, ఇది ఫస్ట్ ఇంటర్, ఇది సెకండ్ ఇంటర్. ఈ రెండు పుస్తకాలు చదవడం వల్ల మనకి జాగ్రఫీ డెప్త్గా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఈజీగా మనం వాడు ఎలా ఇచ్చినా సరే క్వశ్చన్ మనం ఈజీగా మనం చేయగలం, కొద్దిగా డీప్గా చదువుకుంటే మాత్రం. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మీరు ఈ పుస్తకాలన్నీ కూడా సంపాదించండి. ఇక నేను చెప్ప చెప్పేది ఏంటంటే థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ అయితే ఉండాలి. సోషల్ స్టడీస్ టెక్స్ట్ బుక్స్ కొత్తవి, నెక్స్ట్ అంటే గత రెండు సంవత్సరాల నుంచి అమల్లో ఉన్నవి, సిబిఎస్ఈ ప్యాటర్న్లో ఉన్నవి ఎయిత్ క్లాస్ నుంచి అయితే ఉన్నాయి. స్టేట్ సిలబస్ తయారు చేసినవి అయితే సిక్స్త్ సెవెంత్. ఈ సంవత్సరం అయితే మాత్రం మీకు టెన్త్ క్లాస్ కొత్తగా సిబిఎస్ఈ పెట్టడం జరిగింది. ఇవి తెలుగులో కూడా దొరుకుతాయి, చూసుకోండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ బుక్స్ అయితే మాత్రం మార్కెట్లో ఉన్నాయో లేవో తెలియదు, ట్రై చేయండి. నెక్స్ట్ ఓల్డ్ బుక్స్ అయితే మాత్రం సంపాదించండి. అలాగే అట్లాస్ అనేది ఒకటి కంపల్సరీ మనం మ్యాప్ పాయింటింగ్ ఉండాలి. ఇవన్నీ కూడా మనం పుస్తకాలు ఉంచుకొని ప్రిపరేషన్ కంటెంట్ అయితే మాత్రం స్టార్ట్ చేయాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేనైతే సమాధానం చెప్తాను. అలాగే నా నా నెంబర్ కూడా మీకు ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. తెలుగు ట్రావెల్ మాస్టర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిటీన్ ఇయర్స్ గవర్నమెంట్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా సోషల్ బోధిస్తున్నాను. ఓకే వ్యూవర్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రీ వీడియోస్ అయితే చూడండి. Thank you.